జనక్పూర్ అనే ఒక చిన్న గ్రామం ఉండేది. జనక్పూర్లో రెండు ప్రత్యేకతలున్నాయి. ఒకటి అక్కడి పువ్వుల తోట, ఇక రెండవది పువ్వులతో తయారు చేసే రంగులు. సంతోష్ కుటుంబం తరతరాలుగా పువ్వులతో రంగులను తయారు చేస్తుంటుంది.
మదన్ బాబు, పువ్వులు అమ్మడానికి నువ్వు మార్కెట్కి వెళ్తున్నావా? అవునన్నా. ఏవైనా పువ్వులు మిగిలితే వాటి నాకు అమ్మేయి. అలాగే అన్నా. అది మీరు చెప్పాలా ఏంటి? నాకు గుర్తుందన్నా. మీకు పువ్వుల అవసరం ఉంటుంది కదా రంగులు తయారు చేయడానికి, అందుకని నేను ముందుగానే పువ్వులను వేరుగా ఉంచుతానన్నా. ప్రస్తుతానికి మీరు వాటిని తీసుకెళ్ళండి. ఏమైనా మిగిలితే తర్వాత తెచ్చిస్తాను. అలాగే.
హోలీ పండుగకు కొన్ని నెలల ముందుగానే సంతోష్ రంగులను తయారు చేయడం మొదలు పెడతాడు. ఎందుకంటే ఎన్నో నెలల ముందే నగరం నుంచి వ్యాపారులు సంతోష్కి ఆర్డర్లు ఇస్తూ ఉంటారు.
హలో, నాకు అన్ని రంగులు 10-10 కిలోలు కావాలి. అది కూడా హోలీకి 10 రోజుల ముందే. తప్పకుండా సేటు.
నాకు ఈసారి 20 కిలోలు అన్ని రంగులు కావాలి.
మీకు కూడా పంపిస్తాను సేటు గారు.
సంతోష్ నగరం నుండి ఆర్డర్లన్నీ తీసుకుని ఊరికి తిరిగొచ్చి ఆ తర్వాత రంగుల్ని తయారు చేయడం మొదలు పెడతాడు. తనకి పని బాగా పెరుగుతుంది. అందుకని ఒక సహాయకుణ్ణి పెట్టుకుంటాడు.
వికాస్, ఈసారి రంగులకు చాలా డిమాండ్ ఉంది. మనం సుమారుగా 300 కిలోల రంగుల్ని తయారు చేయాల్సి ఉంటుంది. అలాగే సార్. అందుకని నువ్వు వీలైనంత ఎక్కువ పువ్వుల్ని సేకరించు. అలాగే సార్.
సంతోష్ ఊరంతా తిరిగి తోటల్లో నుంచి పువ్వులను సేకరిస్తాడు. ఆ తర్వాత పువ్వుల రేకలను విడదీస్తాడు. దాని తరువాత వాటిని డ్రై మిషన్లోకి వేస్తాడు.
సార్, పువ్వులు ఎండిపోయాయి సార్. సరే, ఇక వాటిలో రంగుల సువాసన్ని యాడ్ చేయి.
కలర్ ఇంకా సువాసనను సంతోష్ దగ్గరుండి కలిపేవాడు.
సార్, మీరు ఇంత తక్కువ రంగు ఎందుకేస్తున్నారు? ఎందుకంటే రంగు కెమికల్ కాబట్టి. నేను ఎక్కువగా రంగు వేశానంటే అప్పుడది మంచిది కాదు. కానీ సార్, డార్క్ కలర్కి మార్కెట్లో ఎంతో డిమాండ్ ఉంది కదా సార్. ఉండొచ్చు, కానీ నేను అలాంటి పని చేయలేను. ఎవరికీ నష్టం కలగకూడదు కదా. కస్టమర్లు నా దగ్గర ఊరికే రంగులు కొనడం లేదు. వాళ్ళకి నా మీద ఎంతో నమ్మకం ఉంది. నేను వాళ్ళ నమ్మకాన్ని ఎప్పటికీ నిలబెట్టుకుంటాను. అలాగే సార్. నువ్వు కూడా బాగా చూడు. రంగు ఇంకా సువాసనను ఇంత మోతాదులో మాత్రమే కలపాలి. ఇక మిక్చర్ మిషన్లో వేసేయి. రంగు కలిసిన తర్వాత మళ్ళీ ఎండబెట్టాలి. ఆ తర్వాత గ్రైండింగ్ మిషన్లో వేసి వాటన్నిటినీ ప్యాక్ చేద్దాం. అలాగే సార్.
సంతోష్ వికాస్కి పువ్వులతో ఈకో ఫ్రెండ్లీ కలర్స్ని తయారు చేయడం నేర్పిస్తాడు. సంతోష్ నగరంలోని మార్కెట్లో తిరిగి తిరిగి ఆర్డర్స్ని తీసుకునేవాడు. ఇక వికాస్ గోడౌన్లో రంగులను తయారు చేసేవాడు. కొద్ది రోజుల్లోనే వికాస్ రంగులను తయారు చేయడంలో ఎక్స్పర్ట్ అవుతాడు.
ఎలా చూడండి సార్. వరే వా, నువ్వు చాలా తొందరగా నేర్చుకున్నావు వికాస్. ఎంతైనా మీరు నా గురువు కదా సార్.
రంగులన్నిటినీ తయారు చేసిన తర్వాత సంతోష్ రంగుల్ని డెలివర్ చేయడానికి వికాస్ని తనతో తీసుకువెళ్తాడు. వికాస్ ప్రతి దుకాణాన్ని చాలా బాగా గుర్తుపెట్టుకుంటాడు. దుకాణం వాళ్లు సంతోష్కి ఎంత డబ్బులు ఇస్తారో అది కూడా వికాస్ గమనిస్తాడు.
సార్, మనం రంగుల్ని ఎంత అమ్ముతున్నాం సార్? కిలో 50 రూపాయలకి. <laughs> మంచిది సార్.
కొన్ని నెలల్లోనే సంతోష్ దగ్గర పనిచేసి వికాస్ మొత్తమంతా నేర్చుకుంటాడు. ఇప్పుడు తను స్వయంగా రంగులు తయారు చేసి అమ్మాలనుకుంటాడు. సంవత్సరం తర్వాత హోలీకి 2 నెలల ముందు వికాస్ రంగులు తయారు చేయడానికి కావలసిన మెషిన్స్ ని కొంటాడు. అలాగే తను ఊర్లోని రైతుల దగ్గర పువ్వులను కూడా తీసుకుంటాడు. ఆ తర్వాత అతను తన ఇంట్లోనే పనులను మొదలు పెడతాడు. అతను కొన్ని శాంపిల్స్ తయారు చేస్తాడు. కొన్ని డార్క్ కలర్స్ ని కూడా తయారు చేస్తాడు. ఆ శాంపిల్స్ అన్నిటినీ తీసుకుని వికాస్ నగరంలోని దుకాణాలకు వెళ్తాడు.
సంతోష్ గారు మీకు కిలో 50 రూపాయలకి అమ్ముతున్నారు కదా, నేను ఈ రంగుల్ని మీకు 40 రూపాయలకే ఇవ్వగలను. పైగా నా దగ్గర డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి సార్.
అరే వా, అలాగైతే నాకు 10-15 కిలోలు కావాలి.
అలాగే సేట్ గారు,
వికాస్ ఇంకా చాలా దుకాణాలకు వెళ్తాడు. చాలా మంది షాపుల వాళ్లు తనకి ఆర్డర్స్ ఇస్తారు. కానీ కొంతమంది మాత్రం వికాస్ దగ్గర తీసుకోవడానికి ఒప్పుకోరు.
నేను సంతోష్ గారి దగ్గరే రంగులు కొంటాను. నేను అతనికే ఆర్డర్ ఇస్తాను.
అలాగే సేట్ గారు.
ఈసారి సంతోష్కి ఆర్డర్స్ తక్కువగా వస్తాయి.
మీరు ఎవరికైతే నేర్పించారో అతను మిమ్మల్నే మోసం చేశాడు. సొంతంగా వ్యాపారం పెట్టుకున్నాడు.
ఇది ఈ లోకానికి ఏం కొత్త ఏం కాదు కదా, అందరూ వాళ్ళ వాళ్ళ గురించి ఆలోచిస్తారు. అసలు ఇందులో తన తప్పేముంది? నేను కోరుకునేది ఒక్కటే, తను మోసం చేయకుండా పనిచేసుకుంటే చాలు.
తను ఏమైనా చేసుకొని మనకెందుకండి?
తన రంగుల వల్ల ఎవరికీ ఏ కష్టం రాకూడదు. నేను తనకి నేర్పించేటప్పుడు మరీ మరీ చెప్పాను డార్క్ కలర్ను చేయకూడదు అని. కానీ ఇప్పుడు అవి కూడా చేసి అమ్ముతున్నాడని విన్నాను నేను.
తన గురించి నాకెందుకు? నేను మీకు ఫిర్యాదు చేయడానికి వచ్చాను. తన గురించి నాకెందుకు?
సంతోష్ అతని భార్యతో కలిసి ఎంతో నిజాయితీగా రంగులు తయారు చేస్తాడు. కాని అక్కడ మరొకవైపు వికాస్ డార్క్ కలర్స్ను తయారు చేస్తాడు. హోలీకి 15 రోజుల ముందు వికాస్ ఇంకా సంతోష్ ఇద్దరూ వాళ్ల వాళ్ల డెలివరీస్ పూర్తి చేస్తారు. ఇద్దరూ కూడా వాళ్లకొచ్చిన సంపాదనకు సంతోషిస్తారు. మొత్తానికి హోలీ పండుగ రానే వచ్చింది. నగరంలోని దుకాణాల్లో రంగులు అమ్ముడుబోతాయి. హోలీ పండుగ నాడు ఊరంతా రంగులమయం. గాలిలో కూడా రంగులు కలిసిపోతాయి. ఒకచోట బ్లూ, ఒకచోట రెడ్. పిల్లలు పెద్దలు అందరూ ఒకరికొకరు రంగులు పూసుకుంటూ ఆటలాడుకుంటూ ఉంటారు.
తాతయ్య, మీ అందరికీ హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ.
హోలీ పండుగనాడు రంగులు పూసుకుంటూ అందరూ ఆనందిస్తారు. రాధ తన కూతురు పాయల్కి డార్క్ కలర్స్ ని పూస్తుంది. కాని కాసేపటికే పాయల్ అరుస్తుంది.
అమ్మా, మండుతోంది, నా చెంపలు మండుతున్నాయి, నా చెంపలు మండుతున్నాయి, నాకు కూడా మండుతున్నాయా?
పట్నంలో ఎంతో మంది పిల్లలకి రంగుల వల్ల ఎలర్జీ వస్తుంది. అందరినీ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. అంతవరకు సరదాగా ఉన్నవాళ్లు దిగులుగా మారతారు. హాస్పిటల్లో చాలా మంది పిల్లలు అడ్మిట్ అవుతారు.
వీళ్ళందరికీ రంగుల వల్ల అలర్జీ అయింది బాబు. కానీ మేము పువ్వులతో తయారు చేసినటువంటి ఈకో ఫ్రెండ్లీ రంగుల్నే కొన్నాం కదా. ఆ రంగుల శాంపిల్స్ని టెస్ట్కి పంపించాం.
డాక్టర్ గారు రంగుల శాంపిల్స్ ని పరీక్షించడానికి పంపిస్తారు. ఇక పోలీస్ స్టేషన్లో జనాలు కంప్లైంట్ ఇస్తారు. పరీక్ష తర్వాత తెలుస్తుంది.
ఈ డార్క్ కలర్ వల్లే పిల్లలందరికీ అలర్జీ అయింది సార్.
ఇప్పుడు మనందరం ఆ రంగులమ్మే అతని దుకాణానికి వెళదాం.
పోలీసులతో పాటు కొంతమంది జనం కూడా సేటు దుకాణానికి చేరుకుంటారు.
నీకు అసలు సిగ్గనిపించడం లేదా కల్తీ రంగులు అమ్మడానికి? లేదు సార్, నేను పూర్తిగా ఈకో ఫ్రెండ్లీ రంగుల్నే అమ్ముతున్నాను. అలాగా? అయితే ఈ డార్క్ రంగులు కూడా ఈకో ఫ్రెండ్లీ రంగులేనా? అవును సార్, వీటిని నా కొత్త సప్లయర్ సప్లై చేశాడు సార్. ఇవి పువ్వులతో తయారు చేసినవని అతను అలా చెప్పి అమ్మాడు సార్. పదండి, మమ్మల్ని మీ సప్లయర్ దగ్గరకు తీసుకెళ్ళండి.
సేటు పోలీసుల్ని తిన్నగా వికాస్ ఇంటికి తీసుకువెళ్తాడు.
ఇదిగో ఇతనే నాకు ఆ రంగులు అమ్మాడు.
పోలీసుల్ని చూడగానే వికాస్ కంగారు పడతాడు.
ఏం జరిగింది సార్?
నీ కారణంగా ఎంతో మంది పిల్లలు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. అందరికీ స్కిన్ ఎలర్జీ వచ్చింది. నువ్వు కెమికల్ రంగులను ఈకో ఫ్రెండ్లీ రంగులని చెప్పి అమ్మావు.
లేదు సార్, నేను అటువంటిదేమీ చేయలేదు సార్. నేను పువ్వులతో చేసిన రంగుల్నే అమ్ముతున్నాను సార్.
అది నాకు కూడా అర్థమైంది. ఇతనితో పాటుగా ఇతను ఎవరెవరికైతే రంగులను అమ్మారో వాళ్ళందరినీ కూడా పట్టుకోండి. దీనికంటే నేను సంతోష్ గారి దగ్గరే రంగులు తీసుకుని ఉండాల్సింది. కొంచెం డబ్బు కోసం ఆశపడి నేను ఈ సమస్యల్లో ఇరుక్కున్నాను.
పోలీసులు వ్యాపారుల మీద, వికాస్ మీద కేసు ఫైల్ చేస్తారు. వ్యాపారస్తులందరూ కూడా జరిమానా కట్టాల్సొస్తుంది. వికాస్కి 1 సంవత్సరం జైలు శిక్ష పడుతుంది. వికాస్ జైల్లో ఆలోచిస్తూ ఉంటాడు.
నేను గురువుగారి మాటను విని ఉండాల్సింది. ఆయన చెప్పారు డార్క్ కలర్లు వేయకూడదు అని, ఎక్కువ కెమికల్స్ వాడకూడదు అని. ఇవాళ నేను కొంచెం ఆశపడిన కారణంగా నాకు ఈ పరిస్థితి వచ్చింది. భగవంతుడా!
వికాస్ ఎంతగానో బాధపడతాడు. తను తన స్వార్థం వల్ల మొత్తం జీవితాన్నే నాశనం చేసుకున్నాడు. అందుకనే అంటారు, స్వార్థం ఏదో ఒకరోజు మనల్ని ముంచేస్తుంది అని.